నమస్తే శివరావు గారు.
నమస్తే అమ్మా.
శివరావు గారు, లోన్ యాప్స్ గురించి మనం చాలాసార్లు తెల మాట్లాడుకుంటూనే ఉన్నాము. దాని గురించి కొత్త కొత్త విషయాలు మీరు మాకు చెప్తూనే ఉన్నారు. కానీ రైట్ now ఆ లోన్ యాప్స్ హెరాస్మెంట్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. అండ్ వాటి గురించి అని చెప్పేసి రకరకాల ఫేక్ వీడియోస్, న్యూడ్ వీడియోస్, లేకపోతే ఏఐ త్రూ ఆ మనుషులకు సంబంధించి రకరకాల చిత్రీకరణలు బయటకు వస్తున్నాయి. సో ఏఐ అనేది మనము ఎలాగో పట్టుకోలేకపోతున్నాం, ఎందుకంటే సెలబ్రిటీస్ సైతం దాని బారిన పడి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇలాంటి ఇబ్బందులు పడుతున్న సామాన్య మానవులు సూసైడ్ ప్రయత్నాల వరకు వెళ్తున్నారు. దీన్ని ఆపే ప్రయత్నం ఎలా చేయాలి?
లోన్ యాప్స్ అనేటివి ఇవి ప్రమాదకరమైనటువంటి యాప్స్ అని చెప్పేసి మార్కెట్లో ఆల్రెడీ అనేక రకాలుగా, అంటే మీడియా పరంగా కావచ్చు, లేకపోతే అడ్వర్టైజ్మెంట్ పరంగా కావచ్చు, లేకపోతే పర్సన్ టు పర్సన్ కావచ్చు, చాలామంది మాట్లాడుకుంటున్నారు. చాలా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ బయట ఉంది.
హ్మ్.
అయినప్పటికీ ఏంటి అని అంటే పెరుగుతున్నటువంటి అవసరాలు, ఆర్థిక ఇబ్బందులు ఏంటంటే మనిషిని ఆ యాప్లో ఇన్స్టాల్ చేసుకొని దాని ద్వారా రుణాన్ని పొందేటువంటి ఫోర్స్ చేస్తూ ఉంది మనిషిని.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే వీడికి లేదు ఈ అమ్మాయికి లేదు ఈ అబ్బాయికి, ఒక వ్యక్తికి ఏంటి అని అంటే ఆర్థికమైనటువంటి ఇబ్బందులు రావడం, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు రా వచ్చిన సందర్భాలలో వచ్చినటువంటి అనుకోని మెసేజ్ని క్లిక్ చేయడం, తద్వారా మీకు డబ్బులు వస్తాయంటే ఆ పరిస్థితిలో ఏం చేస్తున్నారని తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు వాడు తీసుకునేది ఎంత ఉండదండి, ఇరవై వేలు ముప్పై వేలు. ఒక కొన్ని ఆ ఇరవై ముప్పై వేలకి వాడు మళ్ళీ నలభై వేలు యాభై వేలు లక్ష రెండు లక్షలు కూడా అడుగుతున్న సందర్భాలు. లేకపోతే ఫొటోస్ మార్ఫింగ్ చేయడం, మార్ఫింగ్ చేసి వాటిని న్యూడ్ వీడియోస్గా లేదా న్యూడ్ ఫొటోస్గా చేసి చిత్రీకరించి ఆ కాంటాక్ట్లో ఏంటి అని అంటే కొన్ని పర్మిషన్స్ అడుగుతారు లోన్స్ యాప్ తీసుకున్న క్రమంలో.
హ్మ్. హ్మ్.
నేను ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క యువత యువతికి, ప్రతి ఒక్క పౌరునికి, నేను ఈ దేశంలో ఉన్నటువంటి వ్యక్తికి చెప్తా ఉన్నా ఏంటంటే లోన్ యాప్ మీరు దయచేసి తీసుకోకండి. ఈ లోన్ యాప్స్ తీసుకో యాప్స్లో మీరు లోన్స్ తీసుకోకుండా ఒకటి. రెండవది, ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు మీరు అన్నిటికీ పర్మిషన్స్ ఇవ్వకండి.
హ్మ్.
ఇప్పుడు అన్నిటికీ పర్మిషన్స్ అడుగుతారనమాట, హలో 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 అని చెప్పేసి అడిగినప్పుడు ఏంటంటే ఆటోమేటికల్గా మీ మొబైల్లో ఉన్నటువంటి ఫోన్ కాంటాక్ట్స్ని కూడా ఆ యాప్ రీడ్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
సో మీ రిలేషన్స్, మీ ఫ్రెండ్స్, మీ కలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్స్ అన్నీ పర్మిషన్స్ ద్వారా వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఆ నెంబర్ ఆ కాంటాక్ట్స్ తీసుకొని ఆ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళకి వీళ్ళు కాల్ చేయడము, లేకపోతే మార్ఫింగ్ చేసినటువంటి న్యూడ్ ఫొటోస్ వీడియోస్ అనేటివి షేర్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
అవి చూసినప్పుడు ఏం చేస్తారు అని అంటే పద్ధతిగా ఉన్నటువంటి కుటుంబాలలో పెరిగినటువంటి పిల్లలు కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా అతిథులు కాదు ఇక్కడ, వాళ్ళు ఏంటంటే ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు, చేసుకోబోతున్నటువంటి సందర్భాలు కూడా అనేక అనేకం ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మొదట మీరు లోన్ యాప్ జోలికి వెళ్ళకండి.
హ్మ్.
ఒకవేళ మీరు వెళ్ళినా పర్మిషన్స్ ఇవ్వకండి. ఒకవేళ పర్మిషన్స్ ఇచ్చి ఇలాంటిది ఏదైనా జరిగితే మీరు భయపడకుండా మీ స్థానికమైనటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ మీరు కంప్లైంట్ చేయండి. అంతే తప్పితే ఆత్మహత్య అనేది దేనికి పరిష్కారం కాదు. వాళ్ళది మార్ఫింగ్ చేసిందని అందరికీ తెలుసు. లోన్ యాప్ అనేది ఒక పెద్ద మోసం అని అందరికీ తెలుసు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీరు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. పోతే రానిది ప్రాణం ఒక్కటే, డబ్బు పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. ఇది నేను ఈ వీడియో ద్వారా మీ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
Nice sir, thank you.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.